వేస్ట్ వేస్ట్ గా వేసినటువంటి ప్లేట్లను ట్రాలీ ఏర్పాటు చేశారు. ఆ ట్రాలీలో పడేయండి అన్న. ఎక్కడ పడితే అక్కడ పడేదాన్ని. మధ్యాహ్నం భోజన సౌకర్యాలు ఉంటాయి, రేపు ఉంటాయి. ఎందుకంటే ఆ ప్లేట్లు అక్కడ అశుభ్రతగా ఉంటుంది. దయచేసి తిన్న వాళ్ళందరూ కూడా ట్రాలీ ఏర్పాటు చేశారు, ట్రాలీలో పడేయండి.
అది మంచిదిలే, ఫ్యాన్ లేకుంటే అందరు అవుతారు. ఫ్యాన్ గిల్లి పెడితే
చెప్పేద్దామా మరి, తీద్దామా?
ఇద్దాం. తీసింటేనో వాళ్ళు రెడీ అవుతారు, ఫస్ట్ రోడ్ రెడీ కట్టారు.
అదే మరి మనుషులు
నువ్వు సీటు తీసినావంటే మనం మొత్తుకుంటుంటే బాగుండదు.
మనుషులు ఎక్కడ దొక్కలు ఉన్నా దూరంగా ఉన్నా కూడా కలుసుకుంటారు.
వచ్చారు,
చంద్రునా
ఒక 20 కుర్చీలోనే
వేసావునా?
ఇక్కడ ఈడ కూర్చోండి.
వచ్చానా వచ్చానా.
60 తెప్పిస్తాను.
చందు పోయి అన్ని నమ్ములని
Thanks అన్న. శంకరన్న హాయ్ అన్న. ఆర్కే బుల్స్ రాలేదండి. ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా సంజామల మండలం ముక్కమల్ల ఆకుమల్ల క్రాస్ వద్ద జరుగుతున్నటువంటి న్యూ క్యాటగిరి విభాగానికి డ్రా తీస్తున్నారండి.
రామచంద్రుడనా ఇవి సారాలు చెప్పున్నా. శ్రీ అభయాంజనేయ స్వామి రాసినాలే. దీనికి జతలు మూడో పేరు
నువ్వునా
చిరుత దేశముదులు.
కాడ కొట్టాల్సిందే.
నమస్తేనా. 16 జతలు అయినా తీసాక రాసినాము, తీసాకే
ఓపెన్ కానీ టైం తీసుకుంటుంది.
9:30కు వస్తాడటనా.
మానిటైజేషన్ ఫార్వర్డ్ చేయాలన్నా కూడా.
ఇప్పుడు 8:10 అయింది, గంట 8:15 అయింది లేదు, సరిపోతాడు.
రామా కూర్చో
రావాలన్నా ఉన్నాడన్నా.
మామా. లేమా వస్తానాడు ఆయన 9కి వస్తా అంటే నేనే 10కి వెళ్ళాను కొంచెం అని. సరే సర్లేమ్మా.
సరే సరే, అవుమా, కరెక్టేలేమ్మా. తిప్పినామా, నేనే తిప్పినా.
కల్పన
వేసినామా.
అన్నీ రెడీ చేసి పెట్టినా.
రామా.
నేను బయలుదేరలేదంటున్నా.
సరే సర్లేమ్మా. నా అన్నా, సరే సరే.
అన్నా సరే సరే
నువ్వు అయిపోకుంటే నాకు నాకు దానిలో ఉంది.
సరే.
హాయ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. ఫ్రెండ్స్, ముక్కమల్ల ఆకుమల్ల క్రాస్ వద్ద జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోర్ట్ అండి మీరు చూస్తున్నటువంటి. గుడ్ మార్నింగ్ అన్న. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. అలాగే ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. ఈరోజు రేపు జరిగేటువంటి, ఈరోజు న్యూ కేటగిరీ కానివ్వండి, రేపు ఆరు పనుల విభాగానికి కానివ్వండి, Midhun Ongole Bulls YouTube channel నుండి లైవ్ వస్తుంది, చూడొచ్చు ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ రాలేదండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి వచ్చాయి రెండు జతలు, జీపీ చౌదరి వచ్చాయి, కట్టుబడి రోలి మేడం జత వచ్చాయి, గొల్లపల్లి చంద్రన్న జత వచ్చాయి. మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయండి. గుడ్ మార్నింగ్ అన్న, విష్ణు అన్న, శ్రీనివాసరావు అన్న, హాయ్ అన్న, ఎస్ఎస్ఆర్ ఆయన. అవి కన్ఫర్మ్గా తెలియదన్న వచ్చాయా లేదనేది. బీవీకేఆర్ బుల్స్ గోవర్ధన్ రెడ్డి గారు జత వచ్చాయా లేదో తెలియదన్న. గణేష్ అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ ఎద్దులు కట్టేసుకునే ప్లేస్ ఇక్కడ కోర్టు పక్కలోనే కట్టేసుకున్నారు. Prasad hi Prasad, good morning Prasad. Janardhan Naidu అన్న హాయ్ అన్న. అవునన్న 15 పైన వచ్చాయండి. ఫ్రెండ్స్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేస్తుండండి ఫ్రెండ్స్, లింకులు ఫార్వర్డ్ చేయండి. జమ్మనోడు గిత్తలు రాలే ప్రసాద్, ఆర్కే బుల్స్ రాలేదన్న. వచ్చాయన్న రాయవరం 2 జతలు వచ్చాయండి. నా కేశవరెడ్డి నా దగ్గర కేటగిరీకి లేవండి. 2 జతలు వచ్చాయండి రాయవరం అంటే 2 జతలు వచ్చాయి. అమౌంట్ 60,000 అండి, మొదటి బహుమతి 60,000.
ఇప్పుడు వచ్చాడండి మేము వచ్చిన తర్వాత.
ఓకే ఫ్రెండ్స్, కొద్దిసేపు ఉంటే డ్రా తీస్తారండి.
ఓకే ఫ్రెండ్స్, కొద్దిసేపు ఉన్న తర్వాత డ్రా తీస్తారు, అప్పుడు మళ్ళీ.
వచ్చాయన్న 2 జతలు వచ్చాయి. పుచ్చకాయలు శేషాద్రి చౌదరి పాలూరు జత కూడా వచ్చాయండి. భూపాలన్న న్యూ కేటగిరీకి రాలేదండి, భూపాలన్న జత రాలేదు. రోలీ మేడం జత వచ్చాయన్న, పవన్ కళ్యాణ్ అన్న. Okay friends, thank you for watching.